వారి ఇంటి లోపల తల మీద కొడుకునన్నవు, కోరుకున్న వారికి కొంగు బంగారం అన్నవా గురుడు. నీలమ్మ కన్న కొడుక నిజమంతర మల్లయ్య, ఆదిరెడ్డి కన్న కొడుక ఉషమంతర రావే. భగవంత శివుడి కన్న కొడుక నీ సిక్కు జడలవాడా, నీ చిత్రం దొరకది, నీ మంగు దొరకది గురుడు. అంగాన వంగ పూజే, లింగాన లింగ పూజే, వెల్లపాల పూజే, పల్ల జడలవాడ పార్వతి కన్న కొడుక 10,000 శనార్థి రావయ్యో. మాతలా పుట్టినవు మావరాల ఇల్లు, జల్దిలా పుట్టినవు జలవీణ మాత అల్లైతుంది రావమ్మ. గుగ్గిల పొగదాగి గుళ్ళు మేలుతున్నవా, మైసచ్చ పొగదాగి మండల మేలుతున్నవా, సాంబరి వేణు పొగదాగి సంతోషపడుతున్నవా రేణుకో.
రేణుకో.
కూడిన వంపార్వతిరా కోడి.
రజరాగోడి. ఒక రెండు.